జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్ గారు ఆ, పోటీ చేయబోతున్నారు. టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది.
అవును,
మరి మిగతా పార్టీలతో పోలిస్తే నవీన్ గారికి ఎంత కెపాసిటీ ఉంది, గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది అని చెప్తున్నా, నాది ఆంధ్ర అయినా ఇక్కడ ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆయన చేసిన మంచి పనుల గురించి, ఆయన మనస్తత్వం గురించి నేను ఆల్రెడీ తెలంగాణలో ఇక్కడ వర్క్ చేస్తూ నేను చూస్తున్నా కాబట్టి అలా ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది నాకు తెలుసు. యూసుఫ్గూడలో ఆల్రెడీ నేను ఉంటున్నా కాబట్టి వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు, ఎవరికి ఎలా మంచి పనులు చేస్తున్నారు ఏంటి అన్నది నేను దగ్గర నుంచి చూస్తున్నా కాబట్టి ఆయనే వస్తాడని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అది
అంటే మిగతా వాళ్ళకి అంత సత్తా లేదా? Like B R S party already Gopinath గారు ఆ, చనిపోయారు, ఆల్రెడీ అక్కడ గెలిచిన వ్యక్తి, ఇప్పుడు వాళ్ళ మిసెస్ సునీత గారు చేస్తున్నారు. అంటే సింపతి పరంగా అయినా గెలిచే అవకాశాలు ఉన్నాయని ఓ- ఓ టాక్ ఉంది.
ఇప్పుడు రాజకీయ పరంగా ఒకరి తర్వాత ఒకరు రావాలి అంటే ఇది నార్మల్గా వెళ్ళిపోయి గవర్నమెంట్ జాబ్ కాదు. ఒకరు చనిపోతే రాజకీయం అంటే తెలిసి ఉండాలి ముందు, ఏది ఏ నియోజకవర్గం ఎలా చేయాలి, ఏది ఎక్కడ ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది అన్నది నెక్స్ట్ అందులో ఉన్న వాళ్ళకే తెలిసిద్ది అది.
ఉమ్. ఉమ్.
సో అందులో ఉన్న వాళ్ళు ఎవరు గట్టిగా ఉన్నారంటే నవీన్ అన్న.
ఉమ్.
సో ఆయనకే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అది.
అంటే అంజన్ కుమార్ యాదవ్ కూడా వచ్చే అవకాశం ఉంది అని కూడా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఆయన రాకపోయేసరికి ఇండిపెండెంట్ గా చేద్దాం అని చెప్పి ఆయన కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. సో ఇండిపెండెంట్ గా చేస్తే ఆయన గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇండి అంటే ఇండిపెండెంట్గా అవకాశం ఉందా అంటే చాలామంది ఓటు హక్కు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పోటీ చేయవచ్చు, పెద్ద విషయం కాదు దానికి.
ఉమ్.
సో దాంట్లో గెలవాలి, గెలిచే దమ్ము ఉంటే ఆటోమేటిక్గా తెలిసిపోదు.
అదే ఆయనకు ఉందా లేదా అంటున్నాను.
నవీన్ అన్నకు ఉందని చెప్తున్నాను నేను.
నవీన్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు.
ఆ ఉందా లేదా అంటే ఆయన చేసే మంచి పనులు ఆ ఏరియా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాలి.
ఉమ్.
అది
ఓకే. ఆ, అంటే
బీజేపీ వాళ్ళు ఇంకా పర్సన్ ఎవరనేది నేను చేయలేదు కదా, వాళ్ళు బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తారని అంటున్నారు. అలా సపోర్ట్ చేస్తే నవీన్ యాదవ్ గెలవరని అంటున్నారు.
గెలవరు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? గెలుస్తారని నేను అంటున్నా, నువ్వు గెలవరు నువ్వు అంటున్నావు, అది కరెక్ట్ కాదని నేను అంటున్నా. అది అర్థమైందా నేను అడిగిన క్వశ్చన్?
అంటే మీ నమ్మకం ఏంటి నవీన్ గారు గెలుస్తారు అంటానికి?
మీ
నమ్మకం ఏంటి అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, అన్నం ఉడకాలంటే మొత్తం చేయ పెట్టకలు ఒక మెతుకు పట్టుకుంటే సరిపోద్ది. అట్లాగే వాళ్ళ సర్కిల్, వాళ్ళ విధానం రీసెంట్గా చూసుకుంటే మొన్నే కృష్ణగాంధీ పార్క్ దగ్గర రెండు ప్రోగ్రాం ట్రావెల్ చేయడం అయింది. ఎంత సక్సెస్ అయింది, ఎంతమంది జనం వచ్చారు, ఎంతమంది సపోర్ట్ చేశారు అన్నది అందరికీ తెలిసింది. సో అంటే అంత మంచిదనం వ్యక్తి ఉన్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయనే వస్తాడు అని నేను నమ్ముతున్నా. అది.